ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై గత వారం జరిగిన దాడి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిందితుడు రాజేష్ సక్రియా తొలుత ఆమెపై కత్తితో దాడి చేయాలని ప్లాన్ వేసినట్లు పోలీసు వర్గాలు సోమవారం వెల్లడించాయి. పటిష్టమైన భద్రత కారణంగా తన ప్లాన్ను చివరి నిమిషంలో మార్చుకుని ఆమెపై చేయి చేసుకున్నట్లు విచారణలో తేలింది. ఢిల్లీలో వీధి కుక్కలను నివాస ప్రాంతాల నుంచి షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయంపై తాను ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా సీఎం రేఖా గుప్తా పట్టించుకోవడం లేదని నిందితుడు రాజేష్ సక్రియా ఆరోపించాడు. రాబోయే గోదావరి పుష్కరాలను రెండు వేల ఇరవై ఏడు దృష్టిలో ఉంచుకుని విస్తృత ప్రణాళికలు సిద్ధం చేయాలని పుర